Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ఆదాయానికి మించిన ఆస్తుల అంశంపై కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్కు సీబీఐ నోటీసులు అందించడం సంచలనం సృష్టిస్తోంది. కేరళకు చెందిన జై హింద్ ఛానల్ కు సీబీఐ నోటీసులు జారీ చేసింది. జనవరి 11, 2024న తమ ముందు హాజరు కావాలని జై హింద్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ని ఏజెన్సీ ఆదేశించింది. శివకుమార్ పై బెంగళూరులోని సీబీఐ విభాగం దర్యాప్తు చేస్తోంది. సిఆర్పిసి సెక్షన్ 91 కింద జారీ చేసిన నోటీసులో శివకుమార్, అతని భార్య ఉషా శివకుమార్ తో పాటు మరో 30 మందికి నోటీసులు జారీ చేసింది సిబిఐ. జై హింద్ టీవీలో పెట్టుబడులు, వాటాల వివరాలు తెలపాలని నోటీసుల్లో కోరింది. సిబిఐ నోటీసులపై స్పందించిన dk shivakumar తనను రాజకీయంగా అంతం చేసేందుకు పెద్ద కుట్ర జరుగుతోందని ఆరోపించారు. నోటీసులకు తాను భయపడనని, సిబిఐ అరెస్టు చేయాలనుకుంటే సిద్ధం అంటూ తెలిపారు. తన సంస్థ వద్ద అన్ని పత్రాలు ఉన్నా నోటీసులు ఎందుకు జారీ చేశారంటూ ప్రశ్నించారు. ఇదంతా తనను ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారని మండిపడ్డారు. dk shivakumar గత కొంతకాలంగా ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. 2013-18 మధ్య కాలంలో ఆయన ఆదాయం లెక్కకు మించి ఉందని 2020లో సిబిఐ కేసు నమోదు చేసింది. పలు అవినీతి ఆరోపణలు, ఢిల్లీలోని ఫ్లాట్లో 8 కోట్ల నగదు పట్టుబడిన వ్యవహారంలో సిబిఐ, ఈడీలు ఆయనపై కేసులు పెట్టాయి. జైహింద్ టీవీ ఛానల్ పెట్టుబడుల వ్యవహారంలో శివకుమార్ పై కేసును సిబిఐ దర్యాప్తు చేపట్టేందుకు వీలుగా అప్పటి యడ్యూరప్ప ప్రభుత్వం అనుమతులిచ్చింది. అయితే గత ఏడాది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక నవంబర్ 20న జరిగిన మంత్రివర్గ సమావేశంలో సిబిఐ అనుమతిని రద్దు చేశారు. కేబినెట్ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ బీజేపీ నాయకుడు బసనగౌడ పాటిల్ యత్నాల్ ఉన్నత న్యాయస్థానంలో రిట్ పిటిషన్ వేయగా విచారణ జరుగుతోంది.